Hi friends, welcome to my channel. నా స్టైల్లో చికెన్ దమ్ బిరియాని చూద్దామండి. రైస్ వన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. అలాగే చికెన్ ఉప్పు నీళ్ళలో కూడా వన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత కడిగిన చికెన్ తీసివేసుకొని ఒక పెద్ద డేక్సాలో పసుపు, కారం, ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ఆచి బిర్యానీ మసాలా, పెరుగు, అలాగే పుదీనా కొత్తిమీర వేసి ధనియాల పొడి, నెయ్యి వేసి బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆయిల్లో ఆనియన్స్ వేసి సగం పక్కన తీసి పెట్టుకొని, అలాగే వేడివేడిగా ఆయిల్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న చికెన్లో వేసేయాలి. మళ్ళీ వేసి బాగా కలిపిన తర్వాత అలాగే మ్యాగ్నేట్ అవ్వాలి. ఇప్పుడు ఎసురు రెడీ చేసుకుందాం. ఇవన్నీ ఎసురుకు వేసుకొని అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, నెయ్యి, అలాగే నిమ్మ చెక్క పిండి వేసేయాలి. బాగా ఎసురు తెల్లిన తర్వాత బియ్యం కూడా కడిగి వేసేసి ఇటు సైడ్ వచ్చేసి చికెన్ కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత అన్నం వచ్చేసి ఎసురులాగా చేసి వంచేసానండి. దాన్ని నేను ఇలాగ టూ లేయర్స్గా వేసాను. ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, గరం మసాలా, ఆచి బిర్యానీ మసాలా వేసాను. ఇలాగ టూ లేయర్స్ వేసిన తర్వాత నెయ్యి కూడా లాస్ట్లో వేసి
అన్నం వంచిన వాటర్లో టూ కలర్స్ వేసానండి. తర్వాత దమ్ పెట్టేయడమే. ఎనిమిది నిమిషాలు హై ఫ్లేమ్లో, ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో చూస్తున్నందుకు thank you for watching. Bye bye.